Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో అందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. సో మీరు దానికి ఫోన్ కానీ మెసేజ్ సార్ మీరు దానికి వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ నాకు చేయొచ్చు, ఓకేనా? పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. ఒక జనరల్ లవ్ రీడింగ్ అన్నమాట. Collective love reading, timeless love reading. ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు. No contact or separation, long distance, wife and husbands, lovers, total family members ఎవరైనా చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు. సో పర్సనల్ రీడింగ్ సంబంధించి ఏంటంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్ సంబంధించినవి కాకుండా సో మీరు జాబ్ ఆర్ కెరియర్, బిజినెస్, ఒక ఫినాన్స్ సంబంధించి, ఒక ప్రొఫెషనల్ లైఫ్ సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు పర్సనల్ రీడింగ్లో అడగవచ్చు. పర్సనల్ రీడింగ్ దానికి సంబంధించి కూడా మీరు తీసుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సో ఈరోజు వచ్చేసి మరి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారో మనం ఈరోజు వీడియోలో చూద్దాం. Oh cups, nine of swords, okay, eight of six of swords, five of swords, ten of swords, అన్ని స్వార్డ్స్ వస్తున్నాయండి. Oh my god, devil energy, five of pentacles, six of cups, oh three of swords, hanged man. So మనం థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మరి మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి అనేది చూద్దాం మనం. చూడండి, మీ పార్ట్నర్కు మీ పార్ట్నర్ని అసలు థర్డ్ పార్టీ పట్టించుకోవట్లేదు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ నిజం చెప్పాలంటే వాళ్ళకు ఒక నరకమే అనుభవిస్తున్నారు. థర్డ్ పార్టీ చాలా చాలా స్ట్రాంగ్ పార్టీ అనమాట. వాళ్ళకి కావాల్సింది బయట వ్యక్తులతో ఒక ఫన్, ఒక ఎంజాయ్మెంట్, జాయ్ అంతే. సో థర్డ్ పార్టీ చాలా చాలా స్ట్రాంగ్ పార్టీ, చాలా కన్నింగ్ ఫీల్డ్లో మోసపూరితమైన వ్యక్తి. మీకు మీ పార్ట్నర్కి మధ్య ఉన్న థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో చాలా స్ట్రాంగ్ పర్సన్ ఇతను, ప్రాక్టికల్ పర్సన్. మోసం చేయడం తెలుసు బాగా, ఎవరిని ఎలా మోసం చేయడం తెలుసు. చాలా ఎంపరర్ బిహేవియర్ చూపిస్తున్నారు. చాలా dominated and rude person third party వచ్చేసి మీకు మీ పార్ట్నర్ మధ్య మీకు మీ పార్ట్నర్ మధ్య ఎలాంటి కమ్యూనికేషన్ లేకుండా చేస్తున్నారు. తన ఎంజాయ్మెంట్లో తను ఉంటున్నారు. థర్డ్ పార్టీ తన ఎంజాయ్మెంట్లో తను ఉంటున్నారు. మీ పార్ట్నర్ అసలు పట్టించుకోవట్లేదు.
సో తా వీళ్ళు చెప్పే మాటలే మీ పార్ట్నర్ వినాల్సి వస్తుంది. థర్డ్ పార్టీ ఏది చెప్తే అది వినాలి, ఏది చెప్తే అది చేయాలి. So day by day third party మీ పార్ట్నర్ని చాలా మ్యానిపులేట్ చేస్తున్నారు. తన వైపుకు తిప్పుకునేలాగా థర్డ్ పార్టీ తన వైపుకు తన వైపుకు మీ పార్ట్నర్ని తిప్పుకునేలాగా చేస్తున్నారు అన్నమాట. అదేవిధంగా మల్టిపుల్ రిలేషన్స్తో కూడా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి, మీ పార్ట్నర్కి నిద్ర లేని రాత్రులు గడుస్తున్నాయి థర్డ్ పార్టీ విషయంలో. అసలు నిద్ర పోవట్లేదు, హెల్త్ ఇష్యూస్ తెచ్చుకుంటున్నారు వీళ్ళు. చాలా చాలా dominated person third party. Day by day third party మీ పార్ట్నర్ని మార్చేస్తున్నారు. అదేవిధంగా థర్డ్ పార్టీ ఎలా చెప్తే అలా చేసేలాగా మీ పార్ట్నర్ని టోటల్ మ్యానిపులేట్ చేస్తున్నారు. మ్యాన్ అంటే మార్చేస్తున్నారు, తన కంట్రోల్లో ఉండేలాగా చేస్తున్నారు అనమాట. తను ఏది చెప్తే అది వినేలాగా చేస్తున్నారు. అంటే మీకు కంప్లీట్గా దూరం చేయాలని చెప్పేసి వాళ్ళకే దగ్గర అవ్వాలి అని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు అన్నమాట థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ని. థర్డ్ పార్టీ అనేది మీకు మీ మీ పార్ట్నర్కి ఒక మధ్య ఉన్న ఒక నెగిటివ్ పర్సన్, చాలా నెగిటివ్ పర్సన్, ఒక ఎట్లా అంటే ఒక టాక్సిక్ పర్సన్ అనే చెప్పొచ్చు అన్నమాట థర్డ్ పార్టీ మీ మీ ఇద్దరి విషయంలో. చూడండి, మీ పార్ట్నరు ఉండలేక ఏం చేయలేక చచ్చిపోతున్నారు అక్కడ. మూవ్ ఆన్ అయిపోదా మూవ్ ఆన్ అయిపోదా అనే సిచ్యువేషన్కి వచ్చారు థర్డ్ పార్టీ నుంచి. అంటే మీ మీద చెప్పుడు మాటలు కూడా చెప్పడం జరుగుతుంది, మీరు మంచివారు కారు, మీ గురించి చెప్పుడు మాటలు కూడా చెప్తున్నారు. మీ పార్ట్నర్కి లేనిపోని మాటలు సృష్టించి చెప్తున్నారు మీ పార్ట్నర్కి. అంటే మీరు మంచి వాళ్ళు అయినా సరే మీరు చెడ్డ వాళ్ళు అని చెప్పేసి మీ పార్ట్నర్కి చెప్పడం మీ గురించి థర్డ్ పార్టీ అన్ని రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మిమ్మల్ని మీ పార్ట్నర్ నుంచి దూరం పెట్టాలని, మీకు మీ పార్ట్నర్ మధ్య అసలు ఒక ఎలాంటి కమ్యూనికేషన్ లేకుండా చేస్తున్నారు. మీ మధ్య ఎట్లాంటి మాటలు ఉండకూడదు, మెసేజెస్ కానీ కాల్స్ కానీ కమ్యూనికేషన్ కానీ ఎట్లాంటి ఒక రిలేషన్ లేకుండా చేస్తున్నారు third party. Oh my God. చూడండి, గొడవలు ప్రతి క్షణం గొడవలే థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్ మధ్య. అంటే పూర్తిగా ఏంటంటే నక్కజిత్తుల వేషాలు వేస్తున్నారు థర్డ్ పార్టీ మీ నుంచి దూరం చేయాలని మిమ్మల్ని. థర్డ్ పార్టీ మీ విషయంలో మీ పార్ట్నర్కి అయితే నరకం కనిపిస్తుంది. Third party third party third party మీ విషయంలో మీ పార్ట్నర్కి అయితే నరకం కనిపిస్తుంది. మీ పార్ట్నర్ సంతోషంగా లేరండి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇంకా తప్పలే తప్పదు ఇంకా ఉండాలి అని చెప్పేసి బలవంతంగా ఉండాల్సి వస్తుంది. ఇక్కడ ఎక్కువ వచ్చేసి ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్సే ఉన్నారు. అంటే పిల్లలు ఉన్నారు అని చెప్పేసి ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్. బలవంతంగా ఉండాల్సి వస్తుంది, ఇష్టం ఉన్నా లేకున్నా. ఒక అసలు ఒక డిజైర్ అనేదే లేదు, ఒక ఆనందం ఒక సంతోషం అనేదే లేదు మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీ విషయంలో. నరకమే చూస్తున్నారు. ఇక్కడ ఎక్కువగా మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారండి. సో నేను వీడియో చెప్పేటప్పుడే ఖచ్చితంగా మీరు మీ పార్ట్నర్ను ఇమాజిన్ చేసుకోండి, ఎనర్జీస్ కనెక్ట్ అవుతుంటాయి. సో మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. And I letter, L letter and M letter, S letter, P letter వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. చూడండి, మీ పార్ట్నర్ హెల్త్ ఇష్యూస్ కూడా తెచ్చుకుంటున్నారు. ఇక్కడ ఎంత హెల్త్ ఇష్యూస్ తెచ్చుకుంటున్నారంటే నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు నా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. ఒకవైపు మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ వైపు రావాలని ఆలోచిస్తున్నారు. సో తప్పనిసరి పరిస్థితుల్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండాల్సి వస్తుంది. థర్డ్ పార్టీకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు మీ పార్ట్నరు. వీళ్ళు ఏది చెప్తే అదే కరెక్ట్ అని నమ్మారు మీ పార్ట్నరు. అంటే థర్డ్ పార్టీ ఏంటంటే నేను మంచివాడిని అనే ఒక ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్లో కల్పించాడు. అంత మంచితనం ఉంది అనే ఒక ఫీ ఫీల్లోకి తెప్పించుకున్నారు థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ విషయంలో. థర్డ్ పార్టీ ఎప్పుడైతే అంటే ఇక్కడ సో ఎప్పుడైతే మీ పార్ట్నరు వాళ్ళ మాటలు నమ్మి లొంగిపోయిన తర్వాత వాళ్ళ నిజ స్వరూపం బయటపడుతుంది అనమాట. థర్డ్ పార్టీ అంత మంచి పర్సన్ కాదు అని తెలిసినా కూడా బలవంతంగా ఉండాల్సి వస్తుంది. సో మీ గురించి ఎప్పుడైతే టాపిక్ వస్తుందో, మీ గురించి ఎప్పుడైతే మాట్లాడతాడో అప్పుడు థర్డ్ పార్టీ గొడవ పడడం స్టార్ట్ చేస్తారన్నమాట మీ పార్ట్నర్తో. అది అంటే మీ గురించి మాట్లాడొద్దు అన్నమాట. మీ గురించి మాట్లాడితే గొడవ అవుతుంది. ఎందుకంటే మీరు మంచివారని తెలుసు, థర్డ్ పార్టీకి కూడా మీరు మంచివారని తెలుసు. సో అది సో హెల్త్ ఇష్యూస్ కూడా తెచ్చుకుంటున్నారు మీ పార్ట్నర్. చూడండి, ఒక మీ ఇద్దరి మధ్య ఒక డెవిల్ పర్సన్ ఉన్నారు ఇక్కడ కనిపిస్తుంది. మీ ఇద్దరి మధ్య ఒక టాక్సిక్ పర్సన్ ఉన్నాడు, అతనే థర్డ్ పర్సన్, థర్డ్ పార్టీ. ఇక్కడ ఏం జరుగుతుందంటే మీ పార్ట్నర్తో గొడవ పడడం, మళ్ళీ మీ పార్ట్నర్నే బ్లేమ్ చేయడం. యాక్చువల్గా చెప్పాలంటే థర్డ్ పార్టీ ఇక్కడ టాక్సిక్ పార్ట్ టాక్సిక్ పర్సన్, కానీ మిమ్మల్ని ఇక్కడ మిమ్మల్ని మీ పార్ట్నర్నే బ్లేమ్ చేస్తున్నారు. మీ పార్ట్నర్ మీ పార్ట్నరే తప్పు తప్పు చేస్తున్నారని బ్లేమ్ చేయడం వీళ్ళు. థర్డ్ పార్టీ ఏంటంటే ప్రతిదానికి నెగిటివ్ చెప్పడం, ఏదైనా మీ పార్ట్నర్ అడిగితే కొట్లాడము, గొడవ పడము, మానసికంగా బాధ పెట్టడము, మాటలతో బాధ పెట్టడం, ఎక్కువగా రూడ్గా బిహేవ్ చేయడము. మీ పార్ట్నర్ మీ పార్ట్నర్ తప్పనిసరి పరిస్థితుల్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండాల్సి వస్తుంది. ఇక్కడ చాలా టాక్సిక్ పర్సన్ వీళ్ళు. చూడండి, అన్నీ లాస్ అయిపోయి ఉన్నారు. ఫైనాన్షియల్గా loss, emotion loss, emotion distance. ప్రతిరోజు గొడవపడి గొడవపడి నీరసించిపోయి ఒక బలహీనంగా తయారైపోయి మీ వైపుకు రావాలనుకుంటున్నారు. చూడండి, అంటే మీ పార్ట్నర్ని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు, దుర్భాషలు ఆడుతున్నారు, అనరాని మాటలు అనడము, బ్లేమ్ చేయడము, తిట్టడము, గొడవలు, కొట్టడము, నరకం చూపిస్తున్నారు, ఫైనాన్షియల్గా వాడుకోవడము, అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు third party. Oh my God. So ఇప్పుడు మీ పార్ట్నర్ వచ్చేసి ఇక్కడ చూడండి, రీయూనియన్ కార్డ్ వచ్చింది. అంటే మీ పార్ట్నరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో బలవంతంగా ఉండాల్సి వస్తుంది. వీళ్ళు తప్పకుండా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ దగ్గరికి రావాలి, మీతో రీయూనియన్ చేయాలి, నేను మిమ్మల్ని మిస్ అవుతున్నాను, నా వల్ల కావట్లేదు అంటున్నారు. ఇక్కడ ఎక్కువగా మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. సో మీ వైపు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రావాలి. సో మీలాంటి ఒక మంచి వ్యక్తిని నేను కోల్పోయాను, నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నేను ఇంకా ఉండలేను, అనవసరంగా థర్డ్ పార్టీని నమ్మాను, నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చి మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నాను. మీరు చూడండి, కత్తులతో గుచ్చినట్టు అవుతుంది మీ పార్ట్నర్కి ఇక్కడ.
సో మీ పార్ట్నర్ ఏంటంటే అమాయకత్వంతో గుట్టుగా థర్డ్ పార్టీని నమ్ముతున్నారు. మీ పార్ట్నర్కి ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు. సో సంతోషం లేదు. సో నేను చేసిన తప్పుకి నేను అనుభవించాలని ఇప్పుడు థర్డ్ పార్టీ అంటున్నారు అనమాట. నేనే తప్పు చేశాను మీ విషయంలో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వచ్చి నేనే తప్పు చేశాను, ఆ కర్మను నేను అనుభవించాల్సిందే అని చెప్పేసి ఇక్కడ మీ పార్ట్నర్ రియలైజ్ అవుతున్నారు. మీ పార్ట్నర్ బాధపడుతున్నారు థర్డ్ పార్టీ వల్ల. అంటే వీళ్ళు అనే ఒక్కొక్క మాట మీ పార్ట్నర్ని చాలా ఇబ్బంది పెడుతున్నాయి. థర్డ్ పార్టీ చెప్పే మాటలైనా, థర్డ్ పార్టీ అనే మాటలైనా నిజంగా మీ పార్ట్నర్ని చాలా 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 ఇబ్బంది పెడుతున్నాయి. సో ఈ రిలేషన్షిప్ నేను ఎందుకు వచ్చానని చెప్పేసి బాధపడుతున్నారు. అందుకనే మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు వీళ్ళు. సో అది సో హ్యాంగ్డ్ మ్యాన్ చూడండి, అసలు తలకిందులుగా తపస్సు చేస్తున్నారు third party. So third party ఉద్దేశం ఏంటి అసలు, వీళ్ళ ఇంటెన్షన్ ఏంటి, వీళ్ళ ఒపీనియన్ ఏంటి? మిమ్మల్ని కలవకుండా చేయాలనేదే థర్డ్ పార్టీ ఉద్దేశం. మెయిన్ టార్గెట్ ఇది. సో మెయిన్ టార్గెట్ ఏంటంటే మీ ఇద్దరి మధ్య ఎట్లాంటి కమ్యూనికేషన్ రిలేషన్ ఉండొద్దు, మీరు రీ రీయూనియన్ ఉండొద్దు, నా కంట్రోల్లోనే ఉండాలి అని థర్డ్ పార్టీ ఉద్దేశం. Oh my god, third party సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ నిజంగా చెప్పాలంటే చాలా లాస్ ఫీల్ అవుతున్నారు. చాలా ఫినాన్షియల్ లాస్ ఉంది, ఎమోషనల్ లాస్ ఉంది, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, గొడవలు, మల్టిపుల్ రిలేషన్స్. అసలు మేము మీ పార్ట్నర్ అసలు పట్టించుకో మీ పార్ట్నర్నే పట్టించుకోవట్లేదు. నిజంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ నరకమే అనుభవిస్తున్నారండి. సో అందుకనే మీ వైపు రావాలన్న ఆలోచనలో కూడా వీళ్ళు ఉన్నారు ఇక్కడ. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you, all the best.